హాయ్ ఫ్రెండ్స్, ఆస్ట్రేలియా అడవుల్లో అర్ధరాత్రి అమావాస్య. ఆస్ట్రేలియా ఎండలతో మండే భూమి, అంతులేని అడవులు, రహస్యాలతో నిండిన ఎడారులు. ఆ దేశంలో ఉన్న కొన్ని ప్రాంతాలు ఇప్పటికీ మనిషి అడుగుపెట్టని చీకటి లోకాలు. అలాంటి ఓ అడవిలోనే ఈ కథ మొదలవుతుంది. అర్జున్, నిఖిల్, సారా, ఎమిలీ నలుగురు స్నేహితులు. వాళ్లంతా సిడ్నీలో చదువుకుంటున్నారు. వీకెండ్ రావడంతో ఆస్ట్రేలియన్ అవుట్బ్యాక్లో క్యాంపింగ్ చేద్దాం అని నిర్ణయించుకున్నారు. స్థానికులు మాత్రం హెచ్చరించారు, సూర్యాస్తమయం తర్వాత అక్కడ ఉండొద్దు, ఆ అడవికి శాపం ఉంది అని. వాళ్లు నవ్వేశారు. ఇవి పాత కథలు అనుకుని ప్రయాణం మొదలెట్టారు. సాయంత్రం 6 గంటలకు అడవిలోకి చేరారు. చుట్టూ ఎర్రని మట్టిబాటలు, ఎండిపోయిన చెట్లు, గాలి వీచినప్పుడు విచిత్రంగా వినిపించే శబ్దాలు. నెమ్మదిగా సూర్యుడు అస్తమించాడు. ఆకాశం రక్తవర్ణంగా మారింది. రాత్రి 11 గంటలకు క్యాంప్ ఫైర్ వెలిగించారు. అర్జున్ మ్యాప్ చూస్తూ, ఇక్కడ దగ్గరలోని ఓ పాత అబారిజినల్ గ్రామం ఉండేదట అన్నాడు. ఆ మాట పూర్తవకముందే అడవిలోంచి డప్పు శబ్దం వినిపించింది. డమ్ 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 అని. సారా భయంతో, ఇది ఏంటి అని అడిగింది. నిఖిల్ నవ్వుతూ, ఏదో జంతువు అన్నాడు. కాని ఆ శబ్దం నెమ్మదిగా దగ్గర పడుతోంది. అప్పుడే ఎమిలీ కేక వేసింది, అక్కడ చూడండి, చీకట్లో ఒక ఆకారం. మనిషిలా ఉంది, కాని కళ్ళు ఎర్రగా మెరుస్తున్నాయి. అది నెమ్మదిగా వాళ్ల వైపు నడుస్తోంది. రన్ అని అర్జున్ అరవడంతో అందరూ పరుగులు తీశారు. అడవిలో దారి తప్పిపోయారు. మొబైల్ సిగ్నల్ లేదు. చుట్టూ చీకటి మాత్రమే. ఆ ఆకారం మాత్రం ఎక్కడికెళ్లినా వాళ్ల వెనకే ఉంది. ఒక్కసారిగా నిఖిల్ కాలు జారి పడిపోయాడు. అతన్ని లేపేలోపే ఆ ఆకారం అతని ముందే నిలబడ్డది. నిఖిల్ కళ్లలో భయం. ఆ ఆకారం నెమ్మదిగా ముఖాన్ని చూపించింది. అది మనిషి కాదు. ఎముకలు బయటకు కనిపిస్తున్న ముఖం, పొడవైన వేళ్లు, నోట్లో రక్తం. ఈ భూమి మాది, అది లోపల్నుంచి వచ్చే గంభీరమైన స్వరంతో చెప్పింది. ఒక్కసారిగా నిఖిల్ అరుపు వినిపించింది. తర్వాత నిశ్శబ్దం. మిగిలిన ముగ్గురు ఏడుస్తూ పరుగెత్తారు. కొద్ది దూరం వెళ్ళాక ఒక పాత గుడిసె కనిపించింది. లోపల దాక్కొన్నారు. గుడిసె గోడలపై రక్తంతో గీసిన గుర్తులు, పురాతన చిహ్నాలు. అర్జున్ గోడపై ఉన్న వాక్యాన్ని చదివాడు. ఈ అడవిలో చనిపోయిన వాళ్ల ఆత్మలు ఇంకా ఇక్కడే ఉన్నాయి. బయట అడుగుల శబ్దం. గుడిసె తలుపు నెమ్మదిగా తెరుచుకుంది. డమ్ డమ్ అని. ఆ ఆకారం లోపలికి వచ్చింది. సారా కళ్ళు మూసుకుంది. ఎమిలీ ప్రార్థనలు చేయసాగింది. అప్పుడే అడవిలో ఉదయం వెలుగు పడింది. ఒక్కసారిగా అన్నీ ఆగిపోయాయి. తర్వాత రోజు ఉదయం పోలీసులు అడవిలోకి వెళ్లారు. గుడిసె దగ్గర అర్జున్, సారా, ఎమిలీ స్పృహలేని స్థితిలో కనిపించారు. నిఖిల్ మాత్రం ఎప్పటికీ దొరకలేదు. ఇప్పటికీ ఆస్ట్రేలియా అవుట్బ్యాక్లో రాత్రి పూట వెళ్లిన వాళ్లు అంటారు, డమ్ డమ్ అనే డప్పు శబ్దం ఇంకా వినిపిస్తుందని. ఎవరైనా వెనక్కి తిరిగి చూస్తే ఎర్ర కళ్లతో ఉన్న ఆ ఆకారం ఇప్పటికీ అక్కడే ఉందని. ఆ అడవి ఇంకా ఆకలితోనే ఉంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్టు అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.